Welcome back to my YouTube channel. This is your Ameer Khan అనమాట. సో ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మీరు కొత్తగా అయితే యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేసేసారు, అవునా కదా? బట్ ఆ యూట్యూబ్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, సో వ్యూవర్స్కి మన వీడియో వాళ్ళ ముందుకు వెళ్ళినప్పుడు మన తమ్నేల్ ఎలా క్రియేట్ అవుతుంది, తమ్నేల్ ఎలా పెడతాం, తమ్నేల్ని ఏ విధంగా ఎడిట్ చేస్తూ క్రియేట్ చేసి పెట్టాలి అనేది పూర్తి వీడియో అయితే నేను మీకు స్టెప్ బై స్టెప్ చేసి చూపించా. బట్ ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్ సడన్గా ఎవరైనా ఓపెన్ చేస్తే, అంటే మన ఒక వీడియో ఇంత రష్లో కూడా మన వీడియో మన వ్యూవర్స్కి చూపుతుంది. సో అక్కడ నుంచి వాళ్ళు మన వీడియోలోకి వచ్చిన తర్వాత మన ఛానల్ ఓపెన్ అవ్వగానే పైన కనబడే బ్యానర్ ఏదైతే ఉంటుందో ఆ బ్యానర్ని without without any mistake step by step మీరు వీడియో చూస్తూ ఎక్కడా స్కిప్ అవ్వకుండా నేర్చుకుంటూ క్రియేట్ చేసుకోవచ్చు. సో తెలుసు కదా, మన ఛానల్కి మెయిన్ లుక్ వచ్చేసి బ్యానరే అనమాట. ఆ బ్యానర్ కనుక పర్ఫెక్ట్గా ఉంటే వ్యూవర్ అనేది అట్రాక్ట్ అయిపోతారు. సో అలా అట్రాక్ట్ అవ్వడానికి ముఖ్యంగా మనకు బ్యానర్ కావాలి. ఈ బ్యానర్ను మన మొబైల్ ఫోన్ యూజ్ చేసి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క పిన్ టు పిన్ ఎక్కడ స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. మీరైతే పర్ఫెక్ట్గా బ్యానర్ అయితే క్రియేట్ చేసుకుంటారు. దానికి సంబంధించిన పూర్తి వీడియో నేను ఇప్పుడు నా మొబైల్లో చేస్తూ మీకు స్టెప్ బై స్టెప్ దానికి సంబంధించిన డాక్యుమెంట్, అంటే దానికి సంబంధించిన ఎఫెక్ట్స్, థీమ్స్ ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అనేది కూడా నేను లింక్ ఇచ్చేస్తాను మీకు. సో వ్యూవర్స్, మీ అందరి కోసం ఈరోజు నేను మన యూట్యూబ్ ఛానల్ యొక్క బ్యానర్ ఎలా క్రియేట్ చేయాలనేది చూపించడానికి మేము ముందుకు వచ్చేసాను. సో ఇంకా టైం వేస్ట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో కొంచెం లెంతీ ఉంటుంది. బట్ మీరు బ్యానర్ని ఇందులో చూసి నేర్చుకుంటూ లైవ్లో ఒక మొబైల్లో ఈ వీడియో పెట్టుకొని ఇంకొక మొబైల్లో మీరు బ్యానర్ క్రియేట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా మీకు వీడియో అయితే అర్థమైపోతుంది. అదేవిధంగా బ్యానర్ క్రియేట్ చేయొచ్చు. ఆ బ్యానర్ని మీరు వేరే వాళ్ళకు క్రియేట్ చేసి కొన్ని డబ్బులకు కూడా సెల్ చేసుకోవచ్చు. చాలామందికి బ్యానర్ క్రియేట్ చేయడం రాదు. సో ఈ బ్యానరే మన ఛానల్కి మెయిన్ లుక్ వస్తుంది. చలో వెళ్ళిపోదాం వీడియోలోకి. సో ఇంతవరకు మీరు వీడియో చూసారు కదా, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు ఒక్క విషయం చెప్తున్నా ఏంటంటే, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే పూర్తి వీడియో చూశాక వీడియో నచ్చితే మీరు కూడా క్రియేట్ చేసుకోగలిగితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే ఈ ఒక్క లైక్ కొంతమంది కొత్త యూట్యూబర్లు ఏ విధంగా ఛానల్ పెట్టాలి, ఏ విధంగా బ్యానర్స్ చేయాలి, ఏ విధంగా థంబ్నైల్స్ చేయాలి అనే ఆలోచనలో ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. సో వీడియో చూస్తున్నారు చాలామంది, బట్ లైక్ అనేది చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మీలాగా వచ్చే కొత్త యూట్యూబర్లకు ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో నచ్చితే మీకు ఉపయోగపడితేనే లైక్ చేయండి. సో వెళ్ళిపోదాం వీడియోలోకి. యా ఫ్రెండ్స్, వచ్చేసారు కదా మన మొబైల్ స్క్రీన్ మీదకి. ప్లే స్టోర్లోకి వెళ్ళి పిక్సెల్ ల్యాబ్ అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసేసుకోండి. పిక్సెల్ ల్యాబ్ డౌన్లోడ్ చేసిన తర్వాత దీన్ని డిలీట్ చేసేయండి. పైన కనిపిస్తున్న డిలీట్ లెఫ్ట్ సైడ్లో సెకండ్ ఆప్షన్, దాన్ని క్లిక్ చేయండి. ఇలా రాకుంటే మాత్రం డిఫాల్ట్ అనేది సెలెక్ట్ చేయండి. సో డిలీట్ చేసేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది కదా. పైన రైట్ సైడ్లో మీరు త్రీ డాట్స్ కనబడుతున్నాయి కదా, ఒకసారి ఆగండి.
యా స్క్రీన్ని మనం రొటేట్ చేసేసాం. మొబైల్ని ఈ విధంగా మీరు స్క్రీన్ రొటేట్ చేసేయండి. చేసేసిన తర్వాత పైన త్రీ డాట్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ క్లిక్ చేసి ఇమేజ్ సైజ్ సెలెక్ట్ చేయండి. ఇమేజ్ సైజ్లో కస్టమ్స్లోకి వెళ్ళిన తర్వాత యూట్యూబ్ థంబ్నైల్ అనే ఆప్షన్ కనబడుతుంది, దాన్ని సెలెక్ట్ చేసి ఓకే అని అయితే క్లిక్ చేసేయండి. సో ఓకే క్లిక్ చేసేసిన తర్వాత మనకు బ్యానర్ సైజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత లాస్ట్లో కనబడుతున్న ఇది క్లిక్ చేసి ఇక్కడ మీరు కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసి కలర్ని మీరు ఈ విధంగా బ్లాక్కి సెలెక్ట్ చేసుకోండి. కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా బ్లాక్లో పైనది మరియు కిందిది ఈ విధంగా బ్లాక్కి సెలెక్ట్ చేసేయండి. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా పెడదాం. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ లేదా twenty five twenty five yeah twenty five twenty five twenty five పెట్టి ఓకే చేసేద్దాం. ఓకే చేసిన తర్వాత ఈ కలర్ వచ్చింది కదా, ప్లస్ బటన్ నొక్కిన తర్వాత యాడ్ ఫ్రమ్ గ్యాలరీ అని ఉంటుంది. గ్యాలరీలోంచి ఒక నేను ఇప్పుడు మీకు ఇవి చూపిస్తున్నా కదా, ఇందులోంచి ఒక టెంప్లెట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను చూపించే ఈ టెంప్లెట్ని మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. దాన్ని మీరు రైట్ మార్క్తో క్లిక్ చేసి ఓకే చేసేయండి. చూస్తున్నారా, మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఈ టెంప్లెట్ ఏదైతే ఉందో దీనికి రైట్ క్లిక్ ఇచ్చి ఓకే చేసేయండి. ఈ టెంప్లెట్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, మీరు అక్కడ నుంచి అయితే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. సో దాని తర్వాత ఈ రెండో ఆప్షన్ క్లిక్ చేసి మీరు దీన్ని ఏం చేయండి అంటే పైకి అనేసి పూర్తిగా పైకి అన్న తర్వాత రిలేటివ్ సైజ్ అని కనబడుతుంది. దాన్ని పైన విడ్త్ హండ్రెడ్ పర్సెంట్ చేసేసేసి మీరు ఓకే చేసేయండి. ఓకే, రిలేటివ్ సైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసి ఓకే చేసిన తర్వాత కిందికి అనండి. కిందికి అన్న తర్వాత మీకు ఇక్కడ కలర్ ఆప్షన్ కనబడుతుంది. కలర్ ఆప్షన్ని ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత కలర్ని అయితే మీరు ఈ విధంగా మార్చుకోండి. కలర్ సెలెక్షన్ గ్రీన్గా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఇలా ఒకసారి చూడండి కలర్ ఎలా కనబడుతుంది, గ్రీన్గా కనబడుతుంది, మధ్యలో బ్లాక్ కనబడుతుంది కదా. సో ఇక్కడ మన ఇది సెలెక్ట్ చేసి ఈ లేయర్ని అయితే మీరు వెంటనే లాక్ చేసేయండి. ముఖ్యంగా ఈ లేయర్ని లాక్ చేస్తే ఎటువంటి ఇబ్బంది కాకుండా ఎటు సైడ్ కూడా అది కదలకుండా అలాగే లాక్ అయిపోయి ఉంటుంది. సో నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటో తెలుసు కదా. మళ్ళీ ఏం చేయాలంటే ప్లస్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీ నుంచి సెలెక్ట్ చేసుకోండి. ఫ్రమ్ గ్యాలరీ నుంచి నేను చూపించినటువంటి ఈ సెకండ్ ఏదైతే ఉందో దీన్ని మీరు క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. దీన్ని ఈ విధంగా క్రాప్ చేసి ఓకే చేసేయండి. సో మనకి ఇక్కడ మధ్యలో ఒక లైన్ కనిపిస్తుంది కదా, ఆ లైన్ వరకు కనుక మనం సెలెక్ట్ చేసి పెట్టినట్లయితే అది మన డెస్క్టాప్లో మాత్రమే కనబడుతుంది. అంటే సిస్టంలో ఎవరైనా మన యూట్యూబ్ ఓపెన్ చేస్తే అక్కడ మాత్రమే కనబడుతుంది. కానీ ఇది మన మొబైల్లో కూడా కనబడాలి అంటే దాన్ని మనం ఏం చేయాలంటే కొంచెం ఈ లైన్ కనబడుతుంది కదా, ఆ లైన్ కంటే కొంచెం ఇటు ఇంకా ఇటు సైడు దాన్ని జరపాలి. సో దానికోసం మనం ఏం చేయాలంటే దాన్ని ఇక్కడ రైట్ సైడ్ సెలెక్ట్ చేసి దాన్ని నేను చూపించిన విధంగా కొంచెం మీరు ఈ విధంగా కొంచెం ఈ విధంగా గుంజాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా చేస్తే ఏంటంటే ఇది మన మొబైల్లో కూడా కనబడుతుంది. సో మీరు చూసారు కదా, ఇప్పుడు నేను ఆ లైన్ వరకు పెట్టాను. పైన రైట్ సైడ్ ఒక లైన్, కింద ఒక లైన్ కనబడుతుంది కదా. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ రెండో ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు ఇక్కడికి వచ్చేసి కలర్ ఎనేబుల్ చేయండి. కలర్లో మీరు ఇక్కడ మీకు నచ్చిన కలర్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సో నేనేం కలర్ సెలెక్ట్ చేస్తానంటే ఆరెంజ్ చేస్తే బాగుంటుందా? యా, ఆరెంజ్ కలర్ అయితే నేను సెలెక్ట్ చేసి ఇప్పుడు ఓకే చేసేసాను. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఏం లేదు ఇక్కడ నుంచి. సో దాన్ని ఏం చేసేయాలంటే మీరు టు బ్యాక్ అనేది క్లిక్ చేయాలి. బ్యాక్ అనేది క్లిక్ చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా లాక్ చేసేయండి. లాక్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ మీరు స్టైల్ టెక్స్ట్ దగ్గరకు వచ్చేసి న్యూ టెక్స్ట్ అని టైప్ చేసి ఇది ఈ విధంగా ఉంచండి. ఈ టెక్స్ట్ అనేది ఎందుకు పెట్టానంటే ఇది ఎండింగ్ వరకు మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ చేసి మీరు షేప్స్ మీద క్లిక్ చేసి మీరు ఈ షేప్ని సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ ఇచ్చేసి ఓకే చేసేయండి. ఓకే చేసేసిన తర్వాత మీకు ఇక్కడ షేప్ వస్తుంది. షేప్ వచ్చేసిన తర్వాత మీరు కిందికి వెళ్ళేసి ఏం చేయాలంటే దీన్ని రొటేట్ చేయాలన్నమాట. రొటేట్ చేయడానికి మీరు ఏం చేయాలంటే దీన్ని యాంగిల్లో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో రొటేట్ చేసేయండి. సో ఫార్టీ ఫైవ్ ఉంది కదా, సో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి అయితే ఈ విధంగా ప్లస్ నొక్కుతూ వెళ్తే మీకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి వెళ్తుంది. బట్ ఫార్టీ ఫైవ్కి రావట్లేదు. Yes, exactly forty five okay చేసేయండి. ఓకే చేసేసి దీన్ని ఏం చేయాలంటే కొంచెం సైజుని పెద్దగా చేసి దీన్ని డెడ్ ఎండ్కి తీసుకురావాలి. మీరు చూడండి ఇప్పుడు నేను ఏ విధంగా తీసుకొస్తున్నాను, మీరు కూడా అదే విధంగా దీన్ని డెడ్ ఎండ్కి తీసుకురండి. ఇంకా కొంచెం జరిపేద్దాం. బాగుందా? సో దీనికి మనం ఏం చేద్దామంటే టు బ్యాక్ క్లిక్ చేసేద్దాం. సో చూసారు కదా ఫ్రెండ్స్, టు బ్యాక్ క్లిక్ చేస్తే ఈ విధంగా కనబడుతుంది. సో ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం, కొంచెం సైజ్ అనేది డిఫరెంట్గా చేయడానికి పైకని ఈ విధంగా క్రాప్లో ఈ విధంగా లుక్ వచ్చేలాగా ఇలా సెలెక్ట్ చేద్దాం. ఎందుకంటే అటు సైడ్ ఆ డిజైన్ ఉంది కాబట్టి ఇటు సైడ్ కొంచెం వైట్ డిజైన్ వచ్చేలా ఉండాలని చెప్పేసి ఇలా ఉంది. సో ఈ లేయర్ని మనం లాక్ చేసే ప్రయత్నం చేద్దాం. సో నేనైతే ఈ లేయర్ని లాక్ చేసేయడం జరిగింది. సో ఇవేవి మనం లాక్ చేసిన తర్వాత ఎటు సైడ్ కూడా ఈజీగా మూవ్ అవ్వవు అన్నమాట. సో చూద్దాం, ఇది నాకు కొంచెం సెట్ అయినట్టు అనిపించట్లేదు. బట్ దీన్ని మళ్ళీ ఒకసారి మనం తీసుకెళ్ళి ఇంకా కొంచెం డెడ్ ఎండ్లో పెట్టే ప్రయత్నం చేసి కొంచెం పెద్దగా చేద్దాం. సో ఫ్రెండ్స్ చూసారు కదా, దీన్ని ఈ విధంగా పెద్దగా సైజ్ పెద్దగా చేసి ఈ బ్లాక్ కలర్ కనబడకుండా ఇలా ఇది కూడా కనబడకుండా కొంచెం పెద్దగా చేద్దాం. యా, ఇది పర్ఫెక్ట్ అనిపిస్తుంది చూడండి, అవునా కదా? యా, ఇది ఈ లైన్కి క్రాస్ అయ్యి పైన టచ్ అయ్యేలా. యా, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా అనిపిస్తుంది, బాగుంది కదా. సో దీన్ని కూడా మనం ఒకసారి మళ్ళీ లాక్ చేసేద్దాం. దీన్ని ఒకవేళ మళ్ళీ జరపాలంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ లాక్ తీసేది. సో యాడ్లోకి వెళ్ళి మళ్ళీ గ్యాలరీలోకి వెళ్ళి, సో మా ఫ్రెండ్ ఇప్పుడు ఫొటోస్ పంపించాడు, తనకు కొంచెం ప్రాబ్లం అయింది, ఏమంటారు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి తన ఫొటోస్ పంపించడం జరిగింది. యా, ఓకే, నో ప్రాబ్లం, ఇవి జరుగుతూ ఉంటాయి కామన్గా. సో మనకు కావాల్సిన ఒక ఫోటోని అయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇందులో వచ్చి ఒక ఫోటోని సెలెక్ట్ చేసుకోండి ఫ్రమ్ గ్యాలరీ నుంచి. సో మీరు ఏదైతే లోగో పెట్టాలనుకుంటున్నారో ఆ ఫోటోని అయితే నేను ఇక్కడ క్లిక్ చేయడం జరిగింది. ఆ ఫోటోని సైజులో ఈ విధంగా రౌండ్ సెలెక్షన్ చేసి మనం కొంచెం క్రాప్ చేసి మీ లోగో ఏదైతుందో మీ ఫోటో are me channel name సంబంధించి ఏదైతే కనబడాలనుకుంటున్నారో దాన్ని ఈ విధంగా ఈ సైజులో తీసుకొచ్చి ఇక్కడ ఫిట్ అయ్యేలాగా, అంటే ఈ బాక్స్ లోపల ఏదైతే మనం సెలెక్ట్ చేసాం కదా అందులో క్లిక్ అయ్యేలాగా మీరు ఒకసారి ఇక్కడైతే పెట్టుకోండి. చూడండి ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది, మీకు అర్థమవుతుందా? నిజంగా ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా. దీనికి కొన్ని స్ట్రోక్స్ అలాంటివి కొన్ని ఎఫెక్ట్స్ని మనం యాడ్ చేద్దాం. బట్ ఫైనల్ లుక్ అనేది వెరీ డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి పూర్తి వీడియోలో ఇది ఏ విధంగా ఫైనల్ లుక్ వస్తుంది అనేది.
చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ మీరు రెండో ఆప్షన్ క్లిక్ చేసి కిందికి వచ్చేసి స్ట్రోక్ ఇవ్వండి. సో స్ట్రోక్లో ఎంత స్ట్రోక్ ఇవ్వాలి, ఏ కలర్ ఇవ్వాలి అనేది మీకు నచ్చిన కలర్స్ ఇచ్చేయండి. సో నేనైతే ఇక్కడ టూ కలర్స్ ఉన్నాయి, ఆ టూ కలర్స్ని ఓకే చేసా. సో అదేవిధంగా మళ్ళీ కిందికి వచ్చేసి షాడో ఇచ్చేస్తా, షాడోని కూడా ఎనేబుల్ చేసేస్తున్నా. సో షాడోలో ఏం ఏం ఎనేబుల్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి ఓకే చేసేయండి.
సో ఎనేబుల్ చేసేసిన తర్వాత బ్లర్ రేడియస్ అయితే థర్టీన్ ఉంచండి, ఆఫ్ ఆఫ్ సెట్ థర్టీన్ పెట్టండి, ఫిఫ్టీన్ పెట్టండి. ఆఫ్ సెట్ను ఆఫ్ సెట్ మైనస్ ఎంత పెడదాం, ఒక్క నిమిషం, మైనస్ టెన్ ఇచ్చేయండి. ఓకేనా? ఆఫ్ సెట్ వైలో minus ten, offset X plus fifteen ఇవ్వండి. ఓకేనా? మైనస్ ఫార్టీ ఫైవ్ పెట్టండి ఫ్రెండ్స్. ఫార్టీ ఫైవ్ పెడితే మంచి లుక్ వస్తుందా చూద్దాం. ఫార్టీ త్రీ బాగా దూరం అయింది కాబట్టి యా మైనస్ ఫైవ్ పర్ఫెక్ట్ అనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ minus offset Y minus five offset X plus fifteen ఉంచేసి మీరైతే దీన్ని ఓకే చేసేసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఈజీగా ఓకే చేసేసిన తర్వాత మీ ఫోటో వెనుక కొంచెం షాడోనెస్ అయితే వచ్చింది. మళ్ళీ ప్లస్ నొక్కి టెక్స్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. టెక్స్ట్ న్యూ టెక్స్ట్ అనేది ఇక్కడ లెఫ్ట్లో వచ్చింది చూసారా, దాన్ని ఇక్కడ సెంటర్లోకి తీసుకొచ్చి దీన్ని ఎడిట్ చేయండి. ఇక్కడ ఎడిట్ చేస్తే మీ ఛానల్ నేమ్ కానీ మీ నేమ్ కానీ ఎవ్రీథింగ్ మీరు ఏదైతే రాయాలనుకుంటున్నారో దాన్ని ఇక్కడ వన్స్ టైప్ చేయండి. సో నేను ఈరోజు ఏం రాస్తానంటే అమీర్ ఖాన్ అని రాస్తాను. సో అమీర్ ఖాన్ అని రాసి ఇక్కడ ఓకే అనే బటన్ ఉంది కదా, పైన ఓకే క్లిక్ చేశా. సో ఓకే క్లిక్ చేసేసిన తర్వాత మీకు రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఏ అని కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేసి కిందికి వస్తే ఫాంట్ అనేది ఆప్షన్ ఉంది. సో ఫాంట్ అని క్లిక్ చేసి మనం ఏ ఫాంట్ పెడదాం ఏ ఫాంట్ పెడదాం కొన్ని ఫాంట్స్ అయితే డిఫాల్ట్గా ఇందులో ఉంటాయి. మీకు ఇంకా ఎక్స్ట్రా ఫాంట్స్ కావాలంటే కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇది సెలెక్ట్ చేసా. ఇది ఎంత బాగుందో చూసారా. సో ఇదైతే నాకు నచ్చింది. దీన్ని తీసుకొచ్చి సెంటర్లో పెట్టి కొంచెం దాని సైజ్ కూడా మార్చే ప్రయత్నం చేస్తా. దాని సైజ్ కూడా అంటే ఆ సైజ్ అనేది మనకు ఇందులో ఫిట్ అవ్వాలి. మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సైజ్ అనేది మనకు ఇందులో క్లిక్ ఫిట్ అవ్వాలి. అదేవిధంగా కలర్ కూడా మనం చేంజ్ చేయాలి. బట్ నేను కలర్కి ఏం చేస్తానంటే అమీర్కి ఒక కలర్ ఇస్తా, ఖాన్కి ఒక కలర్ ఇస్తా. ఇలా ఇవ్వాలంటే కింద కనబడుతుంది కదా, కింద కనబడుతున్న దాంట్లో మీరు ఏదైనా ఒక
అంటే half of the name select చేసుకోండి. సో ఇప్పుడు ఫుల్ నేమ్ ఉంది కదా సెలెక్ట్ అయ్యి, సో అమీర్ అనేది సెలెక్ట్ చేయాలా, ఖాన్ అనేది సెలెక్ట్ చేయాలా? సో అమీర్ అనేది సెలెక్ట్ చేసి దానికి రెడ్, ఎల్లో ఏ కలర్ ఇస్తే బాగుంటుంది చెక్ చేయండి. ఇక్కడ కలర్స్ అయితే అన్నీ వస్తున్నాయి. ఒకసారి ఎల్లో టచ్ చేసి చూద్దాం. అమీర్కి ఒక కలర్ వచ్చింది, ఖాన్కి ఒక కలర్ వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, నిజంగా ఎంత భలే అనిపించింది. సో అదేవిధంగా కిందికి అనేసి దానికైతే కొంచెం స్ట్రోక్ ఇచ్చేద్దాం, షాడో ఇచ్చేద్దాం. షాడో ఇచ్చేసిన తర్వాత బ్లర్ రేడియోస్కి వచ్చి
బ్లర్ రేడియస్ ఎంత, టెన్ ఇద్దామా? Yeah, opacity hundred percent. Blur radius వచ్చేసి ఒక ఎంత ఇస్తే చేంజింగ్ బాగుంటుంది, వన్స్ చెక్ చేయండి మీరు కూడా. బ్లర్ రేడియస్ జీరో ఇచ్చి ఆఫ్సెట్ ఎక్స్ వచ్చేసి ప్లస్ ఓకే, అరే యా కనబడుతుంది మీకు బ్యాక్గ్రౌండ్లో మీ నేమ్ కింద చే చూస్తూ ఉండండి, చేంజ్ అవుతూ ఉంది. సో ఇక్కడ ఏమొస్తుంది, సిక్స్టీన్ సెవెంటీన్ సిక్స్టీన్కి బాగా కనబడుతుంది కొంచెం లైట్గా. యా ఆఫ్సెట్ ఎక్స్ వచ్చేసి సిక్స్టీన్ ఇద్దాం, ఆఫ్సెట్ why వచ్చేసి ఎయిట్లో ఉంచి ఓకే చేసేద్దాం. యా ఫ్రెండ్, సో నెక్స్ట్ ఇక్కడ ఈ లేయర్ని సెలెక్ట్ చేసి అన్నీ అయితే మీరు వెంట వెంటనే లాక్ చేసుకోండి. ఎందుకంటే లాక్ చేస్తే దాన్ని మనం బై మిస్టేక్లో ఏదైనా టచ్ చేసినా కూడా అది అటు ఇటు జరగకుండా అదే ప్లేస్లో ఎగ్జాక్ట్గా ఆగిపోతుంది. సో మళ్ళీ మనం నెక్స్ట్ ఏం చేసేద్దామంటే ప్లస్ బటన్ మీద ఇంకో ఎలిమినెంట్ అయితే యాడ్ చేద్దాం. ఓకేనా, నేను ఏదైతే లింక్లో ఇస్తానో అవన్నీ ప్రొవైడ్ చేస్తాను కదా, వాటిని అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి యాడ్ చేసేసిన తర్వాత సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫాలో మీ అని చెప్పి రాసేసి ఈ విధంగా త్రీ లోగోస్ని అయితే మనం పెట్టాలి. సో మన దగ్గర ఉన్న ఈ three logos Facebook, Twitter, Instagram ఈ పేజెస్కి సంబంధించిన లుక్ అయితే ఉండాలి కాబట్టి సో ఇక్కడ మన పిక్చర్ కింద వీటిని పెడదాం. పెట్టేసి మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు, ఇది ఈ విధంగా ఉంది కదా మనకి ఎలా కనబడుతుంది అని. దానికి నేను మీకు నేర్పిస్తా ఎలా అనేది. సో ఫైనల్ ఫైనల్ లుక్ చూడండి మీరు ఎలా ఉంటుంది అనేది. సో ఈ విధంగా మీరు పెట్టేసిన తర్వాత దీన్ని అయితే ఒకసారి ఓకే చేసేయండి. ఓకే చేసేసిన తర్వాత మీరు మళ్ళీ రైట్ సైడ్లో కింద నుంచి సెకండ్ది సెలెక్ట్, ఇక్కడ మీరు కలర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. కలర్ ఆప్షన్లో వైట్ అయితే క్లిక్ చేయండి. నిజంగా వైట్ క్లిక్ చేయగానే ఏ విధంగా వచ్చిందో మీరు ఒకసారి చూడండి, అర్థమైంది కదా. సో దీన్ని కూడా మీరు లాక్ చేసేయండి. లేయర్లోకి వెళ్ళి లాక్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, మళ్ళీ ప్లస్ నొక్కి ఒక టెక్స్ట్ యాడ్ చేయండి. న్యూ టెక్స్ట్ యాడ్ చేసి ఆ టెక్స్ట్లో ఇక్కడ మీరు ఫాలో మీ అని టైప్ చేయండి. చూడండి మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఫాలో మీ అంటే ఇది చూస్తున్న వాళ్ళు మమ్మల్ని ఫేస్బుక్ ద్వారా మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా మరియు ట్విట్టర్ ద్వారా మమ్మల్ని ఫాలో చేయండి అని చెప్పేసి ఫాలో మీ అని రాసి ఓకే చేసేయండి. ఫాలో మీ ఓకే చేసేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే follow me here, yeah follow me here అని రాసేయండి. అంటే ఫాలో మీ here అంటే అక్కడికి వెళ్ళి నన్ను ఫాలో చేయండి అని అర్థం, అంతే కదా ఫ్రెండ్స్. సో దీనికి దీని సైజు కూడా మీరు కొంచెం చిన్నగా చేసేయండి, ఎందుకంటే మన నేమ్ కంటే ఇది ఎక్కువ పెద్దగా కనబడకుండా దీన్ని చిన్నగా క్లిక్ చేయండి. వన్స్ ఒకసారి చూడండి. సో ఇందులో మళ్ళీ మనం చిన్నగా చేసేసిన తర్వాత దీని ఫాంట్ సైజ్ చేంజ్ చేసిన తర్వాత దానికి కలర్ కూడా అవసరమైతే చేంజ్ చేద్దాం, అవసరమైతే ఫాంట్ స్టైల్ కూడా మనం మనకు నచ్చిన విధంగా చేంజ్ చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, పిక్సెల్ ల్యాబ్లో ఎంత ఈజీగా మనం థంబ్నెయిల్ని క్రియేట్ చేస్తున్నాము. సో ఇక్కడ మీరు క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి మీరు వన్స్ ఏది క్లిక్ చేద్దాం మనం ఇప్పుడు, యా ఫాంట్ అనేది సెలెక్ట్ చేయండి. ఫాంట్ సెలెక్ట్ చేసేసిన తర్వాత మీరు కిందికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏ ఫాంట్ సెలెక్ట్ చేద్దాం, అన్నీ ఉర్దూ అరబిక్ అన్నీ వస్తున్నాయి కదా. అలా కాకుండా మనం ఫాంట్లో భాగంగా ఏదైనా ఒక ఫాంట్ మీకు నచ్చిన ఏదైనా చిన్న ఫాంట్ మీరైతే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే బాగా బోల్డ్ ఉండకూడదు, బాగా విడ్త్ కూడా ఉండకూడదు, బాగా డిజైనింగ్గా కూడా ఉండకూడదు. నార్మల్గా ఉన్నటువంటి ఒక ఫాంట్ని అయితే మీరు ఇందులోంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. యా పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వన్స్ ఒక్కసారి స్కిప్ చేశారంటే ఏదైనా చిన్న మిస్టేక్ జరిగిందంటే పూర్తి వీడియో అయితే మీకు అర్థం కాకుండా పోతుంది అనేది అయితే నేను చెప్తున్నా. సో ఇక్కడ చూడండి అన్నీ ఉర్దూ వస్తున్నాయి. అలా కాకుండా మనం పైకి వెళ్ళి ఏదో ఒక ఫాంట్ అయితే సెలెక్ట్ చేసేయండి భయ్యా, నాకు అర్థం కావట్లేదు ఏ ఫాంట్ సెలెక్ట్ చేయాలో. సో నేనైతే ఒక ఫాంట్ అయితే సెలెక్ట్ చేస్తా. ఈ ఆర్మ్ వేజ్లో సెలెక్ట్ చేద్దామా? యా ఆర్మ్ వేజ్లరే సెలెక్ట్ చేసుకుందాం, అదే బాగున్నట్టుంది కదా. So Blogger Sans bold select చేశాను. సో నిజంగా చూడండి లుక్ అయితే మీకు అదిరిపోయింది. సో ఇక్కడ ఈ లుక్ ఈ విధంగా ఉంది. ఈ విధంగా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటో తెలుసా, ఇంకా దీనికి ఇంకా కొన్ని ఎఫెక్ట్స్ని యాడ్ చేయాలి. సో ఇంకా కొన్ని ఎఫెక్ట్స్ని అయితే ఇప్పుడు యాడ్ చేద్దాం. సో దానికి సంబంధించి నెక్స్ట్ మనం ఈ లేయర్ని కూడా లాక్ చేసేయాలి. లాక్ చేసేసుకున్న తర్వాత ప్లస్ బటన్ నొక్కేసిన తర్వాత మీరు ఇక్కడ కిందికి వచ్చినట్లయితే సో ప్లస్ బటన్ నొక్కేసి మళ్ళీ గ్యాలరీలోంచి మనమైతే ఒక ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటే మీకు చూసుకున్నారా, దీన్ని ఒక్కసారి క్రాప్ చేయండి. ఎందుకంటే ఇది టూ సైడ్ అయితే ఈ విధంగా పైకి వెళ్తున్న డిజైన్ ఉంది. బట్ ఇందులోంచి మీరు వన్ సైడ్ క్రాప్ చేసి దీన్ని ఇక్కడ సెలెక్ట్ చేసేయండి. సెలెక్ట్ చేసి ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో సెట్ చేసేయండి. సెట్ చేసేసిన తర్వాత చూడండి ఇక్కడ మీరు ఏం చేయాలంటే దీన్ని దీనికి మీరు డూప్లికేట్ చేసుకోవాలి భయ్యా. ఓకేనా, మీకు అర్థమవుతుందా క్లియర్గా? దీన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే దీన్ని మీరు డూప్లికేట్ చేయాలి. ఏ విధంగా డూప్లికేట్ చేయాలో మీకు అర్థం కావట్లేదు కదా. ఇది పైన కనబడుతుంది కదా, అది కనబడద్దంటే మీరు ఇక్కడ రైట్ సైడ్లో కిందన కనబడుతున్న దాన్ని ఏం చేయాలంటే మీరు డూప్లికేట్ చేస్తే పైకి వచ్చింది కదా, దాన్ని తీసుకొచ్చి మీరు ఈ లెఫ్ట్ సైడ్ సెలెక్ట్ చేసాం కదా ఇంతకుముందు, దాన్ని ఇలా తీసుకొచ్చి రైట్ సైడ్ సెలెక్ట్ చేసి దీన్ని ఇక్కడ రైట్ సైడ్లో సెట్ చేసేయండి. ఎగ్జాక్ట్లీ అంటే దానికి ఆపోజిట్గా మనం రొటేట్ చేసి ఇక్కడ పెట్టేసాం. సో నెక్స్ట్ ఏం చేయాలి, దీనికి ఒక కలర్ ఇవ్వాలి. కలర్ ఇవ్వాలి, ఏ కలర్ ఇద్దాం, ఏ కలర్ ఇద్దాం, ఇక్కడ ఒక కలర్ మరియు స్ట్రోక్ ఇస్తే బాగోదు. సో చెక్ చేయండి మీరు ఇక్కడ కలర్ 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 మనకు ఇక్కడ దొరకట్లేదా? యా ఇక్కడ చూడండి, కలర్ సెలెక్ట్ చేసేసి కలర్ని ఎనేబుల్ చేసేయండి. కలర్ని ఎనేబుల్ చేసి ఇక్కడ రెడ్ కలర్ని అయితే సెలెక్ట్ చేశాను. సో ఆల్రెడీ రెడ్ కలర్ వస్తుంది. దీంట్లో మనం ఏదైనా మార్పులు చేర్పులు నచ్చినట్టు చేసుకోవాలంటే మీరు దాన్ని కూడా కలర్లో మార్పులు చేర్పులు అన్నీ మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన కలర్ని అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. ఎల్లో ట్రై చేద్దాం. ఎల్లో not look అనమాట, ఎల్లో బాగా అనిపించట్లేదు, అన్ని లైట్ కలర్స్ వస్తున్నాయి. సో చూద్దాం, ఎల్లోని సెలెక్ట్ చేసి కొంచెం రైట్ సైడ్కి ఎగ్జాక్ట్లీ అక్కడ సెట్ అయ్యేలాగా పెడదాం. ఎందుకంటే ఇది వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో ఇక్కడ మనం ఎల్లో ఇచ్చాం. సో ఈ లేయర్ని కూడా మనం ఇప్పుడు లాక్ చేసేసుకుందాం. టూ లేయర్స్ని లాక్ చేయాలి, ఆ లేయర్ మరియు ఈ లేయర్ రెండు లాక్ అవ్వాలి. సో యాడ్లో మళ్ళీ మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీ నుంచి తీసుకొని మీరు గ్యాలరీ నుంచి ఇక్కడ ఏం సెలెక్ట్ చేద్దాం, యూట్యూబ్ యూట్యూబ్ సెలెక్ట్ చేద్దామా, యూట్యూబ్ సింబల్ నాకు తెలిసి యూట్యూబ్ సింబల్ సెలెక్ట్ చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నా. సో ఏదైనా మీకు నచ్చిన ఒక సింబల్ని అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. యా యా యూట్యూబ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ రెండింటిలోంచి మీకు నచ్చిన ఏదైనా లోగోని క్లిక్ చేసి ఓకే చేసేయండి. ఓకే చేసి రైట్ క్లిక్ చేసేసి ఈ యూట్యూబ్ని ఏం చేయాలంటే మనం ఇక్కడ రైట్ సైడ్లో ఏదైతే మన పిక్ ఉంది కదా, పిక్ పక్కన వచ్చేలాగా ఇక్కడ సెట్ చేసుకోవాలి. సో మన లోగోకి ఈ యూట్యూబ్ అనేది కొంచెం చిన్నగా ఉండేటట్టు నచ్చేట్లా, అంటే ఒక ఎవరైనా చూడగానే అట్రాక్ట్ అయిపోయేలాగా చూసి దానికైతే స్ట్రోక్ ఇచ్చేసి ఒక ఎనేబుల్ ఇచ్చేయండి. స్ట్రోక్ టూ పాయింట్ స్ట్రోక్ ఇచ్చి ఎనేబుల్ చేసేయండి. ఎనేబుల్ చేసేసిన తర్వాత మళ్ళీ ఆఫ్సెట్ ఎక్స్లో బ్లర్ ఇచ్చేసి బ్లర్ రేడియస్ ట్వంటీ ఇచ్చేయండి. అదేవిధంగా ఆఫ్సెట్ ఎక్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ఇచ్చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఆఫ్సెట్ వైలో మైనస్, చూడండి ఇక్కడ మైనస్ ప్లస్ చేస్తూ ఉంటే మీకు వెనక బ్యాక్గ్రౌండ్లో కలర్ అనేది చేంజ్ అవుతుంది. మైనస్ ఫైవ్ ఇచ్చి ఓకే చేసేయండి. సో అదేవిధంగా ఈ యూట్యూబ్ లేయర్ని కూడా లాక్ చేసేయండి. సో ఇక్కడ చూసారు కదా, మన మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకొక షేప్ అయితే, షేప్ ఎందుకు క్లిక్ చేశాను భయ్యా, షేప్ కాదు కదా. సో ఈ షేప్ని అయితే మీరు ఏం చేయాలి, బై మిస్టేక్లు ఎప్పుడైనా ఇలా క్లిక్ చేస్తే దాన్ని ఇంటూ కొట్టేసి మీరు ఓకే చేస్తే అది కన్ఫర్మ్గా డిలీట్ అయిపోతుంది. బై మిస్టేక్లో మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి అనుకోకుండా ఫ్రమ్ గ్యాలరీ నొక్కాల్సింది ఫ్రమ్ షేప్స్ నొక్కేసరికి ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ఏం చేయాలంటే మీకు ఇక్కడ నాకు ఇందులోంచి ఏదైనా ఒకటి యాడ్ చేయాలి. ఇంకొక ఎలిమెంట్ ఉంది కదా, సా అయ్యో ఫిఫ్త్ ఎలిమెంట్, దీన్ని క్లిక్ చేస్తే సో ఇది ఎంటీ ఎలిమెంట్ వచ్చింది కదా, దీన్ని ఓకే చేసేయండి. ఇది బ్లాక్గా వస్తుంది. సో దీన్ని మీరు ఏం చేయాలంటే దీన్నే మీరు సెలెక్ట్ చేయాలి. మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి, మీరు సెలెక్ట్ చేయాల్సింది కరెక్టే సెలెక్ట్ చేశారు. ఈ విధంగా బ్లాక్ ఎలిమెంట్ వస్తుంది. బ్లాక్ ఎలిమెంట్ని సెలెక్ట్ చేసేసి మళ్ళీ యాడ్ ఫ్రమ్ గ్యాలరీ కొట్టేసి ఇక్కడ మళ్ళీ ఇంకొక నేను చూపిస్తున్నాను కదా, ఇది రెండోది సెలెక్ట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సో దీన్ని ఓకే చేసేసి ఏదైతే మన గ్రీన్ స్క్రీన్ ఉంది కదా భయ్య, దాన్ని పూర్తిగా ఇప్పుడు మనం ఏం చేస్తామంటే బ్లాక్ స్క్రీన్గా అయితే చేసేస్తాం. అర్థమైంది కదా మీకు, ఏదైతే గ్రీన్ స్క్రీన్ కనబడుతుందో దాన్ని అయితే మనం బ్లాక్ స్క్రీన్గా చేస్తాం. సో దానికోసం సో సరే దానికంటే ముందు ఇది చేసేద్దాం భయ్య, ఒక చిన్న ఎఫెక్ట్ ఉంది. సో ఈ లైన్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రైట్ సైడ్లో మరియు లెఫ్ట్ సైడ్లో యాడ్ అయ్యేలాగా ఈ విధంగా చిన్నగా ఎడిట్ చేసి ఇక్కడ పెడదాం, ఎందుకంటే లుక్ బాగుంటుంది. సో దానిపైన ఖాళీ ఉంది కాబట్టి ఇందులో సైజ్కి ఫిట్ అయ్యేలాగా ఈ విధంగా సెట్ చేసేద్దాం. సో ఆల్రెడీ మన ఎలిమెంట్ అక్కడ ఒకటి యాడ్ అయ్యి ఉంది, ఈ ఎలిమెంట్ ఇక్కడ ఉంది కాబట్టి సో దీన్ని అయితే ఈ విధంగా సెట్ చేసేసిన తర్వాత మన పిక్ మీద ఆల్రెడీ ఫోటో కనబడుతుంది కాబట్టి దీన్ని పోవాలంటే ఏం లేదు భయ్యా, మీకు రైట్ సైడ్ నుంచి రెండో ఆప్షన్ కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేసి కింద రైట్ సైడ్ చూడండి మీరు, దాన్ని క్లిక్ చేసి ఏం చేయాలంటే టు బ్యాక్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. చూద్దాం, అంటే ఇది ఫోటోలో పక్కన రావాలని చెప్పేసి ట్రై చేస్తున్నా, బట్ అది మనం ఏం చేసినా కూడా సైజ్ చిన్నగా అయిపోతుంది, బట్ ఫోటో మీదనే వస్తుంది, మన లోగో మీద వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి, ఇప్పుడు ఈ ఎలిమెంట్ని లాక్ చేద్దామా. లాక్ చేస్తే ఏమవుతుంది, అది మన పిక్ మీద అలాగే కనబడుతుంది. కాబట్టి మనం ఈ దీన్ని లాక్ చేసేదానికంటే ముందు దాన్ని బ్యాక్ అనడం కంటే ఈ విధంగా మీరు పట్టుకొని లెఫ్ట్ సైడ్లో ఇలా కిందికి step by step step by step ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిందికి తీసుకురండి. కిందికి తీసుకొస్తే మీకు ఇక్కడ షేప్స్ కనబడుతున్నాయి కదా అన్నీ. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తున్నారు కదా, step by step step by step కార్నర్లో పట్టుకొని కిందికి తీసుకొస్తే సో పూర్తిగా కిందికి వెళ్ళిపోయింది కదా. యా వన్స్ మళ్ళీ ఒకసారి మనం దాన్ని ఏం చేద్దామంటే దీన్ని డిలీట్ చేసేద్దాం భయ్యా. ఈ ఎలిమెంట్ని డిలీట్ చేసేసి ఏదైతే మన ఇంతకుముందు ఎలిమెంట్ ఉంది కదా దాన్ని ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే మీకు కూడా ఎక్కడైనా ఇలా కన్ఫ్యూజ్ అయితే మీరు ఏ విధంగా మళ్ళీ యాడ్ చేయాలి, మళ్ళీ ఏ విధంగా ఎడిట్ చేయాలి అనేది మీకు అర్థం అవ్వాలి అనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. సో మీరు ఎక్కడ కూడా మధ్యలో స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి. మన ఎలిమెంట్స్ మీదకి వచ్చేసి మీరు కిందికి అన్న తర్వాత ఆ లోగో ఎక్కడికి వెళ్ళిందో వన్స్ ఒకసారి చెక్ చేయండి. ఈ ఫోటో కిందికి రావాలి భయ్యా అది, ఎందుకంటే వన్స్ ఫోటో పైన వస్తున్నాయి లైన్స్ కాబట్టి దీన్ని మళ్ళీ కొంచెం వన్స్ ఒకసారి పైకన్నా అయినా వచ్చిందా అయ్యా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఫోటో కిందికి నేను తీసుకురాగానే పైన యూట్యూబ్ పక్కన మనకు త్రీ లైన్స్ అయితే వచ్చాయి. ఓకేనా? సో మన టెక్స్ట్ పైకి కూడా ఇది రావాలి. మళ్ళీ ఇక్కడ లెఫ్ట్లో కార్నర్లో ఈ సిక్స్ ఎయిట్ డాట్స్ కనబడుతున్నాయి కదా, దాని మీద టచ్ చేసి పైకి అన్నట్లయితే అది పైకి కిందికి అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్లీ మనం అనుకున్నట్టే వచ్చింది. రైట్ సైడ్ది మాత్రమే ఎలిమెంట్ కనబడుతుంది, బట్ లెఫ్ట్ సైడ్ ఎలిమెంట్ మన ఫోటోకి పైన ఉన్న ఎలిమెంట్ ఇంతసేపు అది ఇప్పుడు బ్యాక్లోకి వెళ్ళిపోయింది. చూసారా ఫ్రెండ్స్, వెళ్ళిపోయి ఓన్లీ డాట్ ఒకటే కనబడుతుంది. సో దీన్ని ఇక్కడ ఈ విధంగా సెట్ చేసేసేయండి. So next from the gallery నుంచి ఇంకో ఎలిమెంట్ మనం యాడ్ చేయాలి. ఈ ఎలిమెంట్ యాడ్ చేసి రైట్ క్లిక్ ఇచ్చేసిన తర్వాత ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఏం చేయాలంటే మీరు గుర్తుపెట్టుకోండి చాలా సింపుల్గా, ఇది మాత్రం పక్కా వన్స్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏం చేయాలంటే దీన్ని ఎగ్జాక్ట్లీ మన బ్యానర్ ఎంత అయితే ఉందో మన స్క్రీన్లో మీరు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ స్క్రీన్లో కానీ మొబైల్లో అయితే ఈ బ్యానర్ పూర్తిగా కనబడుతుంది. కానీ ఎప్పుడైతే మనం ల్యాప్టాప్కి వెళ్తామో అందులో ఇంకా పర్ఫెక్ట్గా కనబడుతుంది. కాబట్టి ఈ విధంగా క్లిక్ చేయాలి. ఈ బ్యానర్ని మనం ఎప్పుడైతే ఇక్కడ మీకు ఒక గ్రీన్ లైన్ కనబడుతుంది కదా, లెఫ్ట్లో ఒక గ్రీన్ లైన్, రైట్లో ఒక గ్రీన్ లైన్, అక్కడి వరకు దాని తర్వాత మాత్రమే మొబైల్లో కనబడుతుంది. బట్ ఈ మిగతా రిమైనింగ్ మొత్తం ఎప్పుడైతే మీరు సిస్టంలో కానీ డెస్క్టాప్లో కానీ ఎప్పుడైతే యూట్యూబ్ని ఓపెన్ చేసి క్రోమ్లో మన సైట్ ఓపెన్ చేస్తారో అక్కడైతే పర్ఫెక్ట్గా ఇలా కనబడుతుంది. సో ఈ విధంగా మనం ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇదైతే హైలైటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ లేయర్ని కూడా మనం లాక్ చేసేయాలి. యా చూసారు కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో లాక్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని కూడా మీరు లాక్ చేసేయండి. లాక్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పైన కనబడుతున్నటువంటి టెక్స్ట్ని అయితే మనం డిలీట్ చేసేయాలి. సో వన్స్ అది అది ఒకటి. అదేవిధంగా ఇంకోటి ఏం చేయాలంటే ఈ గ్రీన్ స్క్రీన్ని మొత్తం మనం బ్యాక్గ్రౌండ్లో ఉన్న గ్రీన్ స్క్రీన్ అయితే మనం గ్రీన్ స్క్రీన్ని పూర్తిగా తీసేయాలి. కాబట్టి నేను ఇక్కడ ఒకటి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మార్క్ ఉన్న ఇది పైన కింద గ్రీన్ బ్లాక్ కలర్లో ఉంది కదా, దాన్ని అయితే మీరు డిలీట్ చేసేయండి. డిలీట్ చేసేసిన తర్వాత మన లుక్ అయితే ఈ విధంగా కనబడుతుంది. బట్ ఇందులో ఇంకో ఏదో కొంచెం తక్కువైంది అనేలా అనిపిస్తుంది కదా. సో ఇంకా ఏం చేద్దాం, ఇంకేం యాడ్ చేద్దాం అని నేనైతే ఆలోచిస్తున్నా. సో మళ్ళీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొంచెం ఇదే విధంగా పైకి వెళ్ళేసిన తర్వాత ఈ టెక్స్ట్ ఉంది కదా మన న్యూ టెక్స్ట్ అనేది, దాన్ని కూడా డిలీట్ చేసేయండి. ఇక డిలీట్ అయిపోయింది. సో చూసారా ఫ్రెండ్స్, మన తమ్నేల్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఓకే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనం, సేవ్ యాజ్ ఏ ప్రాజెక్ట్ కాకుండా సేవ్ యాజ్ ఏ ఇమేజ్లో జేపీజీ దగ్గర మీరు పిఎన్జీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ట్రాన్స్పరెన్సీ అనేది మీరు జేపీజీ దగ్గర మీరు జేపీజీ పెట్టినా ప్రాబ్లం లేదు, బట్ దాన్ని మీరు ఏం చేయాలంటే జేపీజీ కాకుండా పిఎన్జీకి కస్టంలో ఇక్కడ ఇమేజ్ ఫార్మేట్ ఉంది కదా, ఫార్మేట్లో మీరు వెంటనే ఇక్కడ పిఎన్జీ సెలెక్ట్ చేసుకోండి. పిఎన్జీ సెలెక్ట్ చేసేసి సేవ్ టు గ్యాలరీ అని కొట్టేసేయండి. సేవ్ టు గ్యాలరీ అని కొడితే ఈ విధమైన లుక్ అయితే వస్తుంది. సో అదేవిధంగా సేవ్ యాజ్ ఇమేజ్ కొట్టి ఇక్కడ ప్రాజెక్ట్ నేమ్ ఏదో ఒకటి యూట్యూబ్ అని ఇచ్చేసి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసి ఓకే చేసేయండి. ఓకే చేసిన వెంటనే ఇదైతే మీ పూర్తిగా మీ గ్యాలరీలో అయితే సేవ్ అయిపోతుంది. యూట్యూబ్ అని ఇచ్చాను సరే, బట్ ఇక్కడ యూట్యూబ్ ఇక్కడ ఓకే చేద్దామంటే బటన్ రావట్లేదు. Yeah okay, save saving done అని వచ్చింది కదా. సో ఇప్పుడు సేవ్ అయిపోయింది. దీన్ని మన ఛానల్కి వెళ్ళి దీన్ని మనం పెట్టేద్దాం. ఏ విధంగా కనబడుతుంది, లుక్ ఎలా ఉందనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో మనం మొబైల్లోకి వచ్చేసాం, మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేసేసా. సో యూట్యూబ్లో మన ఛానల్ ఉంటుంది కదా, మన ఛానల్లో ఇక్కడ మీరు ఏం చేయాలంటే వ్యూ ఛానల్లోకి వెళ్ళి ఇక్కడ ఎడిట్ అని క్లిక్ చేసి ఇక్కడ ఏది ఉంది కదా బ్యాక్లో choose from your photo select చేసి ఫస్ట్ ఫోటోని క్లిక్ చేసి సైజ్ అనేది ఈ విధంగా మీరు జాగ్రత్తగా చూడండి ఎలా సెలెక్ట్ చేసేయాలో నేను చూపిస్తాను. యా డెస్క్టాప్లో అయితే ఇక్కడ నుంచి అక్కడికి, ఆల్ డివైజెస్లో అయితే ఇలా చూపిస్తుందని చెప్పేసి చూపిస్తుంది. సో దీన్ని మనకు మీరు సెలెక్ట్ చేసి సేవ్ కొట్టినట్లయితే ఈ విధంగా అయితే మీకు అక్కడ అప్డేట్ అయిపోతుంది. సో ఇది ఏ విధంగా ఉందనేది మీరు వేరే ఇంకో ఛానల్ కానీ ఇంకో యూట్యూబ్ స్క్రీన్ ద్వారా కానీ మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. సో మనం ఇంకో యూట్యూబ్ స్క్రీన్ ద్వారా చూడడానికి నేను ఇప్పుడు వేరే బ్లాగ్స్ ఛానల్ ఓపెన్ చేసి అక్కడ నుంచి మన ఛానల్ని ఓపెన్ చేసి చూద్దాం. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి అమీర్ ఖాన్ వన్ మిలియన్ కదా. So Aamir Khan one name click చేసి ఓకే చేసిన తర్వాత ఇక్కడ మన పేరు వస్తుంది. ఈ విధంగా క్లిక్ చేసేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ వచ్చింది, అవునా కదా. ఇలాంటి లుక్ ఉంటే మీ ఛానల్ కూడా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో మీరు కూడా ఇలా మీ యొక్క బ్యానర్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్ కదా, కొంచెం టైం పట్టింది, బట్ వన్స్ ఒకసారి మీరు క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూస్తూ నేర్చుకుంటే మీకు అనేది సింపుల్గా వచ్చేస్తుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.